Hi friends, welcome to Abhigna's Kitchen. నాకు హెల్త్ ఇష్యూ వల్ల చాలా మంత్స్ నుంచి కూడా నేను వీడియో చేయట్లేదండి. ఈరోజు మరలా వీడియో చేస్తున్నాను. మనము గోంగూర ఆకుకూరలు ఒకేసారి తెచ్చుకుంటాం కదండి. మనం ఎక్కువ ఆకుకూరలు తెచ్చుకొని వాటిని క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, స్టోర్ చేసుకుంటాం. కానీ అవి ఎక్కువ కాలం ఉండదు, పాడైపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. సో అలా కాకుండా ఉండేటట్టుగా మనం ఎలా స్టోర్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. మనము ఆకుకూర తెచ్చుకున్నప్పుడు గోంగూరని ఎట్లా క్లీన్ చేసుకొని దాన్ని వాష్ చేసుకొని మనం ఏదైనా గిన్నె పెట్టుకొని దానిలో డైరెక్ట్గా ఈ వాష్ చేసిన గోంగూర వేసేసుకోవాలండి. దాన్ని కొంచెం మధ్య మధ్యలో తిప్పుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో దాన్ని ఉడుకుతూ ఉండగానే మధ్యలో మనం ఇట్లా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆ గోంగూరకు సరిపడా ఉప్పు వేసుకోండి. సో ఉప్పు వేయడం వల్ల నిల్వ ఉంటుంది కదండి, మీకు తెలియదు కాదు. సో ఉప్పు వేసుకుంటాము. తర్వాత మరలా బాగా కలిపేసుకొని కొంచెం సేపు దాన్ని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకుందామండి. సో కొంచెం దాన్ని మగ్గనిద్దాము. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకుని ఉడికిందా లేదా అనేది కొంచెం తీసుకొని మనము చూసుకుందాము. సో ఓకే, ఉడికింది అనేప్పుడు సో కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు స్టవ్ మీద ఉండగానే మనము ఇలా పప్పు గుత్తితో మెదిపేసుకోవచ్చండి. లేదు అనుకుంటే బాగా వాటర్ ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిపోయిన తర్వాత దాన్ని మిక్సీలో వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు కూడా. అది ఎవరి ఆప్షన్ వాళ్ళదండి, ఎవరిష్టం వాళ్ళది. సో ఇలా నేనైతే ఇలా మెదిపేసుకొని సో దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత చల్లారిపోయిన తర్వాత ఇట్లా మనం ఒక ఏదైనా కంటైనర్ తీసుకుని, ఎయిర్ టైట్ కంటైనర్ ఏదైనా బాక్స్ తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. సో అది మనకు అవసరమైనప్పుడు ఎంత కావాల్సి అంత తీసుకుని వాడుకోవడమే ఫ్రెండ్స్. Thank you.